Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నంబర్ నైన్, అదేవిధంగా G O number forty one, forty టూను high court stay విధించింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల పైన ఒక సందిగ్ధత నెలకొంది. స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడింది. స్థానిక సంస్థలకు బ్రేక్ పడింది అనే దానికంటే బీసీ రిజర్వేషన్లకు బ్రేక్ పడింది అని చెప్పవచ్చు. దీంతో అసలు మరి రెవంత్ రెడ్డి ప్రభుత్వం ఎటువంటి స్టెప్ తీసుకోబోతుంది, ఏ రకంగా బీసీలకు న్యాయం చేయబోతుంది అనే అంశంపైన మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా బీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న.
చెప్పండి అన్న, అసలు హైకోర్టు స్టే విధించింది బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన జీవో పైన, దీనిపైన ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కంటే ఒక బీసీ నాయకుడిగా మీరు ఏ రకంగా స్పందిస్తారు?
వాస్తవంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకునిగానే కాకుండా ఒక బీసీ బిడ్డగా నేను చెప్పదలుచుకున్నా. దేశ చరిత్రలో స్వతంత్ర అనంతరం స్వతంత్ర అనంతరం ఏర్పడ్డటువంటి పరిస్థితుల్లో ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ముప్పై రెండులో బ్రిటిష్ వాళ్ళు చేపట్టినటువంటి కులగణన తప్ప భారతదేశం మొత్తం కూడా మీరు వెతికి చూసినా కూడా ఇన్ని రాష్ట్రాలలో ఎక్కడ చూసినప్పటికీ కూడా బీసీ కులగణన అనేది ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు.
నైన్టీన్ థర్టీ వల్ల లాస్ట్ అనుకుంటా.
లాస్ట్ టైం జరిగినటువంటి విషయం అది. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే దాదాపు అప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు భారత స్వతంత్ర భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా, ఇన్ని రాష్ట్రాలు ఉన్నా కూడా, ఎన్ని పార్టీలు మారినా, ఎంతమంది దేశ ప్రధానులు మారినా, కేవలం తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డిలో ఎలక్షన్స్ ముందు ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారం, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రెవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు అయినప్పటికీ కూడా తెలంగాణలో బీసీ కులగణన చేపట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి మా మంత్రివర్యులు, బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి పర్యవేక్షణలో బీసీ కులగణన తీసుకొని దేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి చరిత్ర. నేను నిజంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినందుకు ఎందుకు గర్వపడుతున్నా అంటే, ఒక బీసీలకి రెవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్గంలో బీసీ కులగణన జరిగిందని నేను నిజంగా గర్వపడుతున్నా బీసీ బిడ్డగా.
మీరు చెప్తున్నారు నైన్టీన్ థర్టీ వన్ తర్వాత ఇప్పటి వరకు క్యాస్ట్ సెన్సస్ జరగలేదని చెప్పి చెప్తున్నారు బీసీలకు సంబంధించి.
అవును,
కానీ ఈ యొక్క స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దేశాన్ని ఏలింది కాంగ్రెస్ పార్టీ కదా, మరి అరవై డెబ్బై ఏళ్ళు మీరు ఎందుకు చేయలేదు అప్పుడే?
నేను ప్రతిసారి మీరు ఒకసారి ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఇక్కడ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లను తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ గతంలో నుండి కూడా పనిచేస్తున్న విషయాన్ని మీరు గమనించాలి. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లను తీసుకొచ్చినా కూడా పక్కన ఉన్నటువంటి బీజేపీ కోర్టుల వేదికగా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఎప్పుడైనా కూడా బీసీ మండల్ కమిషన్ తీసుకున్నా కూడా విపి సింగ్ గారు ఆధ్వర్యంలో జరిగినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం తీసుకొచ్చారు.
భారతీయ జనతా పార్టీ నైన్టీన్ ఎయిటీస్ తర్వాత ఉంది భారతీయ జనతా పార్టీ, అంతకుముందు జనతా పార్టీ ఉంది, అంతకుముందు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ నుంచి మీరే ఉన్నారు కదా అధికారంలో.
ఒక ఎస్ మీరు అడిగిన ప్రశ్నకు ఇంకొక సమాధానం చెప్తున్నా. బడుగు బలహీన వర్గాలకు చెందిన పార్టీ ఏది అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత కూడా తీసుకోండి మీరు, అంతెందుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితిని గమనించండి మీరు. భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాలలో అనేక రాష్ట్రాలలో ఉన్నప్పటికీ కూడా బీసీలకు ఏమైనా చేసిందా ఒకసారి గమనించండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీసీలకు సంబంధించినటువంటి విషయంలో కానీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విషయంలో కానీ కుల మత ప్రాంత భేదాలను పక్కన పెట్టి కేవలం బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడుతుంది అనడానికి నిదర్శనం తెలంగాణ. దీన్ని రోల్ మోడల్ గా తీసుకుంటారు. ఎక్కడ రెవంత్ రెడ్డి గారికో లేదంటే మంత్రివర్యులు పొన్నం గారికో ఎక్కడ పేరు వస్తుందో అభినవ పూలే అవుతారు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు మీరు రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు గమనిస్తా ఉన్నారు.
రెవంత్ రెడ్డి గారికి నిజంగా బీసీల పట్ల, బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ రెవంత్ రెడ్డి గారికి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మేము బీసీలు అందరి తరఫున కూడా ఆయనకు మరొక్కసారి హ్యాట్సప్ చేస్తున్నాం అన్న.
ఎందుకంటే బీసీ రిజర్వేషన్ ఇచ్చింది ఆయనే. ఇవాళ ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బుట్టంగారి మాధవరెడ్డి ఇవాళ హైకోర్టులో కేసు వేసిండు. ఆ కేసు తోటే ఇవాళ హైకోర్టు స్టే ఇచ్చింది కదా. మరి నిజంగా రెవంత్ రెడ్డి గారికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే మాధవరెడ్డి గారిని పిలుచుకొని మాట్లాడితే అయిపోతుంది కదా.
ఒక విషయం గమనించండి, దేశానికి సంబంధించినటువంటి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రెవంత్ రెడ్డి గారు గత సంవత్సరం రెండు సంవత్సరాలుగా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు, రెవంత్ రెడ్డి గారు, ఇతర సంబంధిత ఎమ్మెల్యేలు కానీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా రెండు సంవత్సరాలుగా దీని మీద యుద్ధ ప్రాతిపదికన కులగణన, ఇంతకుముందు కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే రోజు కులగణన చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసిండు ఆయన.
కుటుంబ సర్వే చేసిండు, కులగణన కాదు కదా
కులగణన కుటుంబ సమగ్ర సర్వే ఒకటే రోజు చేసిండు.
చేసిండు.
కానీ ఇక్కడ మన మన రెవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, మంత్రిగా పొన్నమన్న వారు వచ్చిన తర్వాత ఒక లక్ష మంది ఎంప్లాయీస్ ని, ఉద్యోగులను తీసుకొని ఒక క్రమ పద్ధతిగా ఎక్కడ కూడా ఎలాంటి లోపాలు లేకుండా ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేస్తూ తీసుకొచ్చినటువంటి కులగణనకి సంబంధించినటువంటి విషయం ఇది. ఇకపోతే రెవంత్ రెడ్డి గారు ఆయనని ఇప్పుడు మీరు చెప్పిన ఏదో కోర్టులో స్టే చేసినటువంటి మాధవరెడ్డి గారిని అనాలి అని అంటే, మాధవరెడ్డి గారు ఎవరు చెప్పండి?
మాధవరెడ్డి.
బీజేపీ బీఆర్ఎస్ ఉసిగొల్పి హైకోర్టుకు పంపించినటువంటి వ్యక్తులు ఈ రోజు బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రమే. ఎక్కడ రెవంత్ రెడ్డి గారికో కాంగ్రెస్ పార్టీకో ఎక్కడ బీసీ రిజర్వేషన్లు వస్తే దేశానికి రోల్ మోడల్ గా అయిపోతుందో, దేశం మొత్తం ఇంప్లిమెంటేషన్ చేయాల్సి వస్తుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో ఉసిగొల్పినటువంటి వ్యక్తులు ఈ రోజు వాళ్ళు. అంతే తప్ప ఇక్కడ వేరే ఉద్దేశం ఏం లేదు.
అంటే పిలిచి మాట్లాడే ప్రయత్నం చేసిరా మాధవరెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కూడా సంబంధాలు ఉన్నాయి, రెవంత్ రెడ్డి గారితో సంబంధాలు ఉన్నాయి.
పిలిచి రెండు సమస్య ఒక ఒకటే విషయం గమనించండి, మీరు ఇప్పుడు నన్ను పిలిచిర్రు మీ స్టూడియోకి, మన ఇద్దరం కలిసి కనిపిస్తున్నాం, ఒకే ప్రేమలో కనబడుతున్నాం, అంత మాత్రాన మన ఇద్దరికి దగ్గర సంబంధాలు ఉన్నట్ట?
అవును, దగ్గర సంబంధాలు కాదు, పిలిచి మాట్లాడే ప్రయత్నం చేసిరా అంటున్నా.
దానికి సంబంధించినటువంటి విషయంలో మా పార్టీ ఒక నిబద్ధతతోని, పార్టీ అధిష్టానం కావచ్చు, మా ప్రభుత్వం కావచ్చు, క్లియర్ గా ఒక మంచి ఫ్రేమ్ లో తీసుకుపోతుంది బీసీ డిక్లరేషన్ అనే దాన్ని. అందులో వీళ్ళు భాగస్వాములు అయి ఉండాలి. అది ఆ మాధవరెడ్డి గారికి ఉండాలి. ఎందుకు అనంటే కులగణన చేసినప్పుడు యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం తెలంగాణలో బీసీలు ఉన్నారు.
బీసీలు ఉన్నారు, అవును,
ఎంతమంది ఉంటే అంత భారత రాజ్యాంగం ప్రకారం మనం ఎంతమంది ఉన్నామో మనకు అన్ని హక్కులు కావాలనేది క్లియర్ గా ఉంది. అలాంటప్పుడు ఎవరో ఒకరు చేస్తున్న మంచి పనికి అడ్డుపడడం అది ఖచ్చితంగా జరుగుతున్నటువంటి విషయం అంతే కదా.
అడ్డు పడుతున్నారు కదా, అడ్డు పడుతున్నారు కదా.
అందులో ఇతను ఒకడు, ఒక ముఖ్యమంత్రి ఆయనను పిలిచి మాట్లాడాలి అని కాదు, ఆయనకు ఆ నిబద్ధత ఉండాలి. బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడుతున్నప్పుడు
నిజంగా మాట్లాడాలి కదా ముఖ్యమంత్రి గారు, ఎంత చిన్న వ్యక్తి అయినా మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా ఈ అంశం మీద.
బీసీ సంఘాలకు సంబంధించి మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కుల సంఘాలతో కానీ బీసీ మేధావులతో కానీ వాళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు కూడా దయచేసి రెండు చేతులెత్తి మొక్కుతున్నా, బీసీ రిజర్వేషన్లకు మీరు అందరూ కూడా సాయం చేయండి. ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీనైనా కూడా వేడుకున్నాం. అందులో ఇప్పుడు మన సొసైటీలో ఉన్న వ్యక్తే కదా మాధవరెడ్డి గారు.
అంటే మీరు కేసు వేస్తారు, కేసులు అవుతాయి, కేసులు వేసేటువంటి అవకాశం ఉందని మంత్రి గారికి తెలుసా? తెలుసు కాబట్టే కదా జోడి చేతులు జోడించి విజ్ఞప్తి చేసింది.
లేదు, మంత్రి గారి ఉద్దేశం ఏంది? ఆయన ఒక బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ అన్న గారు పనిచేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు కూడా అతను. ఒక తెలంగాణ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీల హక్కుల కోసం, దాంతో పాటు ప్రజానీకం కోసం కూడా, దాని అంతటి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి తను. మనము ఒక మంచి పని కోసం ముందుకెళ్తున్నప్పుడు ఎంతో మంది చెడ్డ వాళ్ళు వచ్చి దాన్ని ఆటంకపరచడానికి, లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పడం కోసం, ఎక్కడ వీళ్ళందరూ రోల్ మోడల్ గా అయిపోతారు అని అనే ఉద్దేశంలో వీళ్ళందరూ వస్తూ ఉంటారనే విషయం కామన్ గా నాకైనా కూడా మీకైనా కూడా తెలుసా అండి ఇది.
అవును, ఎవరికైనా తెలుసు ఏ మంచి పనికైనా కానీ.
ఆ
సరే, ఇప్పుడు ఓవరాల్ గా బీజేపీ చెప్తుంది ఏంటంటే శాస్త్రీయంగా బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రక్రియ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టలేదు, అందుకే కోర్టుల్లో నిలబడతలేదు అనేది బీజేపీ విమర్శిస్తుంది.
నిన్న మొన్నటి వరకు, నిన్న కాక మొన్న వచ్చినటువంటి స్టే వచ్చిన తర్వాత మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు, ముఖ్యంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించి గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినటువంటి బండి సంజయ్ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, స్టే వచ్చేంత వరకు ప్రశ్నించని ఈ గొంతులు ఈ ప్రక్రియ రెండు సంవత్సరాల క్రితం నుండి బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కు సంబంధించి కులగణన జరిగినప్పటి నుండి జరుగుతున్నటువంటి ప్రక్రియను ఆ రోజు ప్రశ్నించిన గొంతులు ఈ రోజు స్టే వచ్చిన తర్వాత అడుగుతున్న వారిని మేము ఒకటి కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం, బీసీ బిడ్డగా అడుగుతా ఉన్నా.
అడగండి.
నిన్న మొన్నటి వరకు మీరు ఎక్కడున్నారు? ఈ ప్రక్రియకు మీరు మద్దతు ఇవ్వాల్సింది పోయి బండి సంజయ్ గారు బీసీ, ఒక బీసీ బిడ్డగా బీసీ రిజర్వేషన్లకి ఎందుకు అనుకూలంగా వాళ్ళ ప్రభుత్వాన్ని, కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎందుకు ఒప్పించలేకపోతుండ?
అవును.
ఒకటి ఇక్కడ అసెంబ్లీలో జరిగినటువంటి విషయాన్ని చూడండి. ఎనిమిది మంది ఎమ్మెల్యేలుగా ఎనిమిది మంది వాళ్ళు,
వాళ్ళు అసెంబ్లీలో మద్దతు తెలిపారు కదా వాళ్ళు బిల్లుకి.
అదే అడుగుతున్నాను నేను, మద్దతు ఇక్కడ తెలిపి గవర్నర్ దగ్గరికి బిల్లును ఆమోదానికి పంపిస్తే కనీసం వీళ్ళు ఒక్కసారైనా పోయి రానా?
మీరు వేరా గవర్నర్ దగ్గరికి?
మా వాళ్ళు క్లియర్ గా. ముఖ్యంగా ఇంకొకటి కూడా గమనించండి, రెవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలో, పొన్నం గారి పర్యవేక్షణలో ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర జరిగినటువంటి విషయానికి
జంతర్ మంతర్ దగ్గర కాదు, మీరు రాష్ట్రపతిని కలిసిర్రా?
రాష్ట్రపతిని కలవాలని పోయి మా వాళ్ళు అక్కడ అక్కడ కూర్చొని కదా మాట్లాడేది కదా. కానీ బీజేపీకి సంబంధించినటువంటి ఈ వ్యక్తులు ఈ రోజు మాట్లాడుతున్న వాళ్ళు గత కొన్ని రోజులుగా జరుగుతున్న ప్రక్రియకి ఎందుకు మద్దతు తెలపట్లేదు బీసీ బిడ్డలు? కానీ మేమే వాళ్ళని క్వశ్చన్ చేస్తా ఉన్నాం.
ఓకే, మరి బీఆర్ఎస్ కూడా చెప్తుంది బీజేపీ అండ్ కాంగ్రెస్ ఇద్దరు కలిసి బీసీ రిజర్వేషన్ల పేరిట కాలయాపన చేస్తుంది అని బీఆర్ఎస్ మాట్లాడుతుంది.
అసలు నేను ఒక విషయం ఒక విషయం చెప్తున్నాను,
మీరు ఆరు గ్యారంటీలను ఏవైతే అమలు కాలేదు కాబట్టి అవన్నీ కూడా పూర్తిగా పూర్తి స్థాయిలో వాటిని కప్పిపుచ్చుకోవడానికే బీసీ రిజర్వేషన్ల పేరిట మీరు కాలయాపన చేస్తున్నారు, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నటువంటి విధంగా బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తుంది. దానికి ఏం చెప్తారు సమాధానం?
ఒక విషయం చూడండి అన్న, బీఆర్ఎస్ పార్టీ నిజంగా వాళ్ళు గుండె మీద చేతేసుకొని కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, లేదంటే ఇంకా వాళ్ళకి సంబంధించిన పెద్ద నాయకులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటి గమనించాలి. రెండు వేల పద్దెనిమిదిలో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లని ఉన్న కాడ నుండి తీసుకొచ్చి తక్కువ ఎనిమిది శాతం తక్కువ తీసుకొచ్చినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే నిజంగా ఏమన్నా ఉంటుందన్న ఒకసారి మీరు ఆలోచన చేయండి. రెండవది, అక్కడ తీర్పు స్టే వచ్చింది అంతే, మేమేమేమో సాధించామని చెప్పేసి డ్యాన్సులు చేసుకుంటూ స్వీట్లు పంచుకుంటారు అన్న బీఆర్ఎస్ వాళ్ళు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మైలేజ్ వస్తుందో స్థానిక సంస్థలు కావచ్చు, రేపు రేపు రాబోయే రోజులల్లో ఎక్కడ చాంపియన్, మా ప్రభాకర్ అన్న ఊకే చెప్తారు, పొన్నం ప్రభాకర్ అన్న బీసీలకు చాంపియన్ కాంగ్రెస్ పార్టీ అని, ఎక్కడ బీసీలకు కాంగ్రెస్ పార్టీ చాంపియన్ అయిపోతుందా అని చెప్పి ఆలోచనతో బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ బీజేపీ ద్రోహం చేసింది, మేము కాంగ్రెస్ వాళ్ళం బీజేపీతో కలుస్తామా?
అవును.
అసలు కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, ఇది ఒక పెద్ద మర్రి చెట్టు.
అంటే మీరు ఇక్కడ శాస్త్రీయంగా ఈ యొక్క ప్రక్రియ చేపట్టలేదు, అక్కడ వాళ్ళేమో ఒప్పుకుంటలేరు.
శాస్త్రీయంగా శాస్త్రీయంగా చేయలేదు అనడానికి బి బీఆర్ఎస్ వాళ్ళని ఒక్క ప్రూఫ్ తీసుకురమ్మనని మేము చెప్తున్నాం.
హైకోర్టు కూడా చెప్తుంది కదా, ట్రిపుల్ టెస్ట్ triple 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 test లో చేసిర్రా, త్రిబుల్ టెస్ట్ ఎందుకు చేయలేదు, ఆ ప్రక్రియ ఎందుకు చేపట్టలేదు, అదే కదా శాస్త్రీయ పద్ధతి అంటే.
హైకోర్టులో హైకోర్టులో మీరు చూడండి, మొన్న హై ఒకటే విషయం గమనించండి అన్న, హైకోర్టులో మొన్న జరిగిన వాదనలు ఒకటే చూడండి మీరు. హైకోర్టులో జరిగిన వాదనలు వాదనలు ఏందన్నా శాస్త్రీయంగా జరగలేదని ఎక్కడ కూడా వాళ్ళు చెప్పలేదన్న. నలభై రెండు శాతం రిజర్వేషన్ యాభై శాతం దాటిపోతుంది మొత్తం అనే ఆలోచనతో వాళ్ళు చెప్పారే తప్ప శాస్త్రీయంగా జరగలేదని ఎక్కడ చెప్పలేదు. ఒకవేళ శాస్త్రీయంగా జరగకపోతే ఈ రెండు సంవత్సరాలలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేశారు చూపించమని మా వాళ్ళు అడిగారు, మా మంత్రి గారు అడిగారు, ముఖ్యమంత్రి గారు కూడా అడిగారు.
మాకు శాస్త్రీయంగా చేసినాం, ఇక్కడ ఏమైనా లోపాలు ఉంటే మీరు కూడా రండి మాతో జాయిన్ అవ్వండి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కానీ కులగణన మీద కానీ అని అడిగిర్రన్న వాళ్ళు.
ఓకే.
అయినా వాళ్ళ దగ్గర సమాధానం లేదు. స్టే వచ్చిన తర్వాత మాట్లాడుతున్న వీళ్ళు స్టే రాకముందు మాతో ఎందుకు కూర్చొని మాట్లాడలేదు అని అడుగుతున్నాం మేము. ఎందుకు సపోర్ట్ చేయలేదు బీసీ రిజర్వేషన్లకు? అసలు బీఆర్ఎస్ లో బీసీలకు నిజంగా న్యాయం ఉందా అన్న? ఏ రోజన్నా ఏ బీసీ మంత్రులు హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడండి,
కాంగ్రెస్ పార్టీలు ఉన్నదా? మీరు ఎన్ని ఎంతమందిని ముఖ్యమంత్రి చేశారు ఈ యొక్క అరవై ఏళ్ళ తెలంగాణకు సంబంధించి కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదన్న, మేము ఒక్కటే విషయం చెప్తున్నాను నేను, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలలో రెండు వేల పద్నాలుగులో దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని లక్షల మందిలో ప్రకటించారు.
మీరు ఒక్క బీసీ బిడ్డ కనబడ్డరా?
ఎవరు?
కేసీఆర్ గారు ప్రకటించారు.
కేసీఆర్ ప్రకటించారు. కనీసం ఉప ముఖ్యమంత్రి కూడా చేసి సంవత్సరం కూడా ఉంచినటువంటి చరిత్ర వాళ్ళు బీసీల గురించి మాట్లాడితే ఎట్లా అన్న?
తర్వాత ఇంకొకరిని చేసారు కదా, కడియం శ్రీహరిని చేసారు.
ఎవరిని చేసారు? కడియం శ్రీహరిని చేసినా ఎవరిని చేసినా ఎప్పుడైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన ఒక మంత్రిని చూపించండి అన్న.
సరే, వాళ్ళ విషయం పక్కన పెట్టండి, మీరు ఎందుకు చేయలేదు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే
మీ మా దానిలో చిత్తశుద్ధి ఉంది. బీసీలుగా నిన్నగాక మొన్న వాకిటి శ్రీహరి గారు నాయుడు మా సీనియర్ మంత్రివర్యులు, ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి విషయం రెవంత్ రెడ్డి గారు కూడా మొన్న ఒక విషయం మాట్లాడారు.
ముఖ్యమంత్రులు కావాలంటున్నాను నేను.
నేనే చివరి రెడ్డి ముఖ్యమంత్రినేమో అని చెప్పారు అన్న. మీరు కూడా విజువల్స్ చూడండి కావాలంటే.
అవునవును,
అంతెందుకన్నా ముఖ్యమంత్రికి సమానమైనటువంటి పోస్ట్ పిసిసి ప్రెసిడెంట్ ఎవరన్నా? మహేష్ కుమార్ గౌడ్ ఒక బీసీ ముద్దు బిడ్డ కాదా?
మహేష్ కుమార్ గారు.
పొన్నం ప్రభాకర్ గారు ఎంత సీనియర్, డైరెక్ట్ గా ఏదైనా చేసే అంత దమ్మున్నటువంటి వ్యక్తి కాదా? బీసీ కాదా? మీరు ఆలోచన చేయండి. బీసీలకు మాదన్లో ఉన్న న్యాయం చూడండి, బీజేపీలో ఉన్న బీఆర్ఎస్ లో ఉన్న న్యాయం చూడండి.
మీ మీకు కూడా న్యాయం జరుగుతలేదు కదా కాంగ్రెస్ పార్టీలో. మీరు చాలా ఏళ్ళుగా మీరు పార్టీలు ఉన్నారు, ఇరవై ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఉన్నారు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మాకు నీ నీతిగా
మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎక్కడ కూడా గుర్తింపు రాలేదు, నామినేటెడ్ పదవి రాలేదు, మీకే అన్యాయం జరుగుతుంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ మాకు అన్న లేదన్నా, మాకు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుంది.
ఓకే,
ఒక బీసీ బిడ్డగా గ్రామానికి చెందిన, ఒక కుగ్రామానికి చెందిన నాకు జిల్లా బీసీసీఎల్ చైర్మన్ గా నేను ఉన్నత పదవిలో
అంటే పార్టీ పదవులతోటే సరిపడిపోతున్నారా? ప్రభుత్వ పదవులు అంతా మీకు?
అంటే అక్కడ ప్రభుత్వ పదవులకు సంబంధించి మా అధిష్టానం తీసుకునే నిర్ణయాలు కానీ అవకాశం ఉన్న ప్రతి దగ్గర నాకు ఒక్కనికి రాకపోయి ఉన్నంత మాత్రాన పార్టీ అన్యాయం చేసింది అనేది అబద్ధం. నాలాంటి వ్యక్తులు ఎంతో మందికి ఉన్నత పదవులు ఇచ్చింది, నాతో సమానమైనటువంటి వారు, నాకంటే సీనియర్స్ చాలా మంది ఉన్నారు ఇంకా పార్టీలో.
అంటే రెడ్లకే ఇక్కడ ప్రాధాన్యత వస్తుంది ఇవాళ.
లేదన్నా, కాంగ్రెస్ పార్టీ సామాజిక ఛాంపియన్ మా అన్న పొన్నం ప్రభాకర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసే పార్టీ ఏదన్నా ఉంది అని అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మేమందరం పూర్తి సంతృప్తితో కాంగ్రెస్ పార్టీ నిర్మాణానికి ఖచ్చితంగా పనిచేస్తాం. మేమందరం కూడా పూర్తి సంతృప్తితో ఉన్నాం.
ఓకే సరే, నెక్స్ట్ ఏంటి అసలు గవర్నమెంట్ ఏం చేయబోతుంది? ఒక బీసీలకు ఏ రకంగా న్యాయం చేయబోతుంది? ఏ రకంగా మీరు బీసీలకు నలభై రెండు శాతం టికెట్లు ఇచ్చి మీరు ఎన్నికలకు పోతారు?
క్లియర్ గా నిన్నగాక మొన్న స్టే వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ కావచ్చు, క్లియర్ గా ఏమని చెప్తున్నారంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ల తర్వాత మేము ఎన్నికలకు వెళ్తాము అని చెప్పినారు. ఆ మాటకు మేము పూర్తిగా కట్టుబడి ఉన్నాము అని చెప్తున్నారు.
ఎట్లా అది ఎట్లా సాధ్యమైంది?
దానికి సంబంధించి చర్చలు చేస్తా ఉన్నారు ఇప్పుడు. అంటే నిన్నగాక మొన్ననే కదా అన్న స్టే వచ్చింది, మరి సుప్రీం పెద్దలు తీసుకునే నిర్ణయానికి సంబంధించి సుప్రీంకోర్టుకి వెళ్తారా, లేదంటే దానికి సంబంధించి ఇంకేమైనా పూర్తి స్థాయిలో వేరే దారి ఏదైనా వెతుకుతారా అనేది మా అధిష్టానం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
అంటే ప్రభు మీకు తెలుసా అసలు హైకోర్టు స్టే విధించే అవకాశం ఉంటుంది అని చెప్పేసి మీకు ఐడియా ఉందా?
అస్సలు మేము ఊహించలేదన్న. ఎందుకంటే దానికంటే ముందు రోజు వాళ్ళు
మీరు చాలా మంది జర్నలిస్టులు, చాలా మంది ఆశావాహులు, రాజకీయ విశ్లేషకులు, న్యాయ నిపుణులు ఈ ఈ జీవో చెల్లది, కోర్టు కొట్టేస్తుంది లేకపోతే స్టే విధిస్తే అని చాలా మొత్తుకున్నారు. మీకు తెలియకపోవడం అనేది అది ఆశ్చర్యకరం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గా మేము ఎన్నికలకు ఈ మేము ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారం వెళ్తామని అనుకున్నాం. రెండు రోజులు హైకోర్టులో చర్చలు జరిగినాయి, వాదించడం జరిగింది. మొదటి రోజు వాళ్ళ వాదనలు విన్న తర్వాత ఖచ్చితంగా రెండో రోజు నామినేషన్ల ప్రక్రియ మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా మంత్రి గారు కావచ్చు స్టార్ట్ చేసిరన్న.
అవును, మొదలైంది. అవును అవును.
అంటే మాకు హోప్స్ ఏమని ఉంటాయి, ఇలాంటి స్టే వస్తుందని మేమైతే ఊహించలేదు.
ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా టికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, ఇంకా ఆ వాతావరణం కనబడేటువంటి పరిస్థితి లేదు ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా ఎన్నికల వాతావరణం.
మీరు ఒక్కసారి గమనించండి అన్న, అందరికంటే ముందుగా స్థానిక సంస్థల ఎన్నికల మీద గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి తీసుకెళ్లి మా ఎమ్మెల్యేలు కావచ్చు, మా చొప్పదండి నుంచి మా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న కావచ్చు, మా మంత్రి గారు కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక మా మానకొండూరు ఎమ్మెల్యే గారు కావచ్చు, అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో పూర్తి స్థాయిలో మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరితో మీటింగ్లు పెట్టి అభ్యర్థులకు సంబంధించిన విషయం పూర్తి స్థాయిలో కార్యకర్తలకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఎవరిని జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ అనే విషయాలకి అభ్యర్థులను అసలు మిగతా బీజేపీకి లేదు లేదు అదే చెప్తున్నా నేను.
అంటే అభ్యర్థులే దొరుకుతలేరు, పోటీ చేయడానికి సిద్ధంగా లేరు అనేటువంటి వార్తలు వస్తాయి.
ఇప్పుడు నేను చెప్తున్నా వినండి, కొంతమంది ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీలో తీవ్ర పోటీ ఉన్నమాట నిజం.
మీరేమో అభ్యర్థులకు సిద్ధమైపోయారు అంటున్నారు.
దేనికి అభ్యర్థుల విషయంలో అందరూ మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆశావాహులు ఉంటారు.
ఓకే.
బీఆర్ఎస్ ను టిఆర్ఎస్ కి, బీఆర్ఎస్ ను బీజేపీకి అసలు అభ్యర్థులు లేరు. మీరు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే వాళ్ళ అభ్యర్థులు ప్రకటించలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోసం పూర్తి స్థాయిలో సన్నద్ధమై ఉంది. కానీ నిజంగా మన బీసీలకు సంబంధించినటువంటి ఇప్పుడు మా వాళ్ళు ఊకే ఊరికనే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు చూసిరా, తినే అన్నంలో మన్ను పోసిరన్న బీజేపీ ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు, దానికి పూర్తి స్థాయిలో బాధ్యత వాళ్ళదే.
బీఆర్ఎస్ ఏం చేసింది ఇక్కడ?
బీఆర్ఎస్
బీజేపీ అంటే కేంద్రంలో ఉండేది, బీఆర్ఎస్ ఏం చేసింది ఇప్పుడు?
ఏ రోజన్నా అన్న వాళ్ళు వచ్చి మద్దతు ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒక్క నాయకుడన్నా మాట్లాడిండా? ఏ స్థాయి నాయకుడైనా మాట్లాడిండా?
గంగుల కమలాకర్ మాట్లాడుతున్నాడు కదా, బీసీలకు రిజర్వేషన్ ఈ జీవో ముంగడికి పోతే మేము చాలా సంతోషిస్తాను అని చెప్పేసి మాట్లాడాడు.
ఏమని మాట్లాడుతున్నారు ఆయన? ఎప్పుడు మాట్లాడిండన్న?
అసెంబ్లీలో అసెంబ్లీలో మాట్లాడాడు అసెంబ్లీలో మాట్లాడాడు అసెంబ్లీలో వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు కదా బిల్లుకి.
ఎందుకు కలిసి రాలేదు మరి? గవర్నర్ గారి దగ్గరికి అందరినీ రమ్మని చెప్పిండ్రు కదా మా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ఎందుకు రాలేకపోయారు కమలాకర్ గారు?
నిన్న కూడా మాట్లాడారు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా, మీరు అధికారికంగా ఇవ్వకుండా ఎన్నికలకు పోతే మేము ఊరుకోము, మీ అంతు చూస్తాం కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మాట్లాడుతున్నాడు.
మా వాళ్ళు క్లియర్. ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కింద కమలాకర్ గారు అంత చూడడం ఏం లేదు ఇక్కడ. ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన అంత ప్రజలు, తెలంగాణ ప్రజలు చూసిరు కాబట్టి ఆయనకు కూడా తెలుసు ఆయనది ఏం నడవట్లేదు పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో ఏం నడవట్లేదు, బీసీలకు సంబంధించి ఏం నడవట్లేదు అని ఆయన అలకబున్న మాట నిజం కాదా?
ఎందుకు ఎందుకు కలగబోనే?
అది వాళ్ళ పార్టీలో స్వేచ్ఛ లేదు. బీసీలకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ ఏ పార్టీలో కూడా లేదన్నా. మీరు ఎక్కడైనా గమనించండి.
మరి మీ పార్టీలకైతే స్వాగతిస్తారా? మీరు తీసుకుంటారా?
ఆ విషయం మా నేను అంత పెద్ద స్థాయి నాయకుని కాదు, ఆ విషయాన్ని మాట్లాడలేను, ఏ రకంగా నేను మాట్లాడలేను అన్న ఆ విషయానికి సంబంధించి.
ఒక కార్యకర్త గారు, ఒక నాయకుడిగా. ఓకే ఓకే సరే, ఓవరాల్ గా ఫైనల్ గా చెప్పండి, ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి, అసలు ఏంది, ఏ రకంగా రిజర్వేషన్లు బీసీలకు వస్తాయి అనుకుంటారు మీ అభిప్రాయం?
అట్లాంటి విషయాలు నేను మాట్లాడలేను. హండ్రెడ్ పర్సెంట్ అన్న కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కు మా మంత్రి పొన్నమన్న గారు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు కట్టుబడి ఉన్నారు, టీపీసీసీ ప్రెసిడెంట్ గారు కావచ్చు, మా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు. దానికి సాధించడం కోసమే ఈ రెండు సంవత్సరాల ప్రక్రియలు పూర్తి స్థాయిలో శక్తి వంచన లేకుండా, ఎంత అంటే నిజంగా కన్నీళ్ళు ఒక్కటే తక్కువ ఉన్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల కోసం చేసినటువంటి పోరాటం కానీ, వాళ్ళు చేసినటువంటి కులగణన నుంచి మొదలు పెడితే ఈ రోజు హైకోర్టు వరకు నడిపించిన విధానం కానీ నిజంగా ఏ ఏ రాష్ట్రంలో కూడా చేయలేదన్న. అంత మంచి అవకాశం వచ్చిన తర్వాత ఒక చిన్న స్టే తీసుకొచ్చి వాటిని వాయిదా వేయడం అనేది నిజంగా మేము అందరం చాలా బాధతో ఉన్నాం. ఇప్పటికైనా మేము ఏమనుకుంటున్నాం అంటే దేవుడు మా పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నాడు, బీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలైతే ఏమో అనే ఆశ మా పార్టీలో కానీ మాకు కానీ ఉంది. తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ మాత్రమే సాధిస్తుంది. దాంతో పాటు బీసీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరి జీవితాలైనా మారిపోతాయి. మేము ఎంతమంది ఉన్నామో కాంగ్రెస్ పార్టీ కాకుండా, అంటే బీసీలు ఎంతమంది ఉన్నామో బీసీలకు అంత రిజర్వేషన్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని మేము పూర్తి ఆశావాహంతో ఉన్నామన్న.
ఓకే అన్న, కరీంనగర్ జిల్లా B C cell Congress party B C cell chairman Puli Anjaneyulu Goud గారు చెప్తున్నటువంటి పరిస్థితి ఇది. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు పోతామని చెప్పేసి వారు చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి ఎంతవరకు ఇది సాధ్యమవుతుంది, ఏ రకంగా బీసీలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తారని చూడాల్సిన అంశం.